ఈ నెల పద్దెనిమిదిన rahuvu మీన రాశిలోంచి కుంభరాశిలోకి రాబోతున్నాడు. ఖచ్చితంగా పద్దెనిమిది నెలల పాటు రాహు ఎఫెక్ట్ అనేది ఇప్పుడు వరకు ఉన్నది, రాబోయే రోజుల్లో ఉన్నది ఖచ్చితంగా మారుస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మిగతా గ్రహాలతో పోలిస్తే రాహు చాలా డిఫరెంట్ అనమాట. రాహు ప్రభావం అందరూ తెలుసుకోక్కర్లేదు. ఎవరికైతే ఫిక్స్డ్ శాలరీ వస్తుందో, పెన్షన్ వస్తుందో, దాంతో లైఫ్ సాఫీగా వెళ్ళిపోతుంది అనుకుంటారో వాళ్ళకి రాహు ప్రభావం ఎలా ఉన్నా ఇబ్బంది ఉండదు. రాహు ప్రభావం ఎవరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా డ్రీమర్స్. ప్రతిరోజు కూడా వాళ్ళ డ్రీమ్ కోసం కష్టపడుతూ ఉంటారు. ఎంతసేపు కూడా టెక్నాలజీతో పోటీ పడుతూ ఉంటారు. పొలిటికల్ రంగంలో ఉండి పదవుల కోసం ఎప్పటికప్పుడు తమ వ్యూహాలను మార్చుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళు. వీళ్ళందరికీ కూడా రాహు ప్రభావం చాలా చాలా అవసరం అన్నమాట. ఏదైనా సరే తిమ్మిని బొమ్మను చేద్దామన్నా ఆ సంస్థ కన్నా మనం బాగా ఎదగాలి, ఆ వ్యక్తి కన్నా బాగా ఎదగాలి, మనం ఈరోజు ఈ కారు నుంచి పెద్ద కారు కొనుక్కోవాలి, ఈ బిల్డింగ్ నుంచి పెద్ద కారు కొనుక్కోవాలి, మన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి. ముఖ్యంగా కలియుగంలో మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా, మన పరిస్థితులు ఒక్కసారిగా చేంజ్ అవ్వాలన్నా గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, ట్రేడింగ్ వీటిలన్నింటిని శాసించేవాడు రాహు అన్నమాట. ఖచ్చితంగా డ్రీమ్, నాకు డ్రీమ్ ఉంది, ఈ డ్రీమ్ని అచీవ్ చేయాలనుకుంటున్నాను, అది పర్సనల్ లైఫ్లో అయినా సరే, రిలేషన్షిప్లో అయినా సరే, కొన్ని ఇంపాసిబుల్ థింగ్స్ నేను చూడాలనుకుంటున్నాను అన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రాహు ప్రభావం తెలుసుకోవాలి. ఆ రాహు అనుకూలంగా ఉంటే అవన్నీ కూడా మీకు సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అనుకూలంగా లేకపోతే రాహువుని అనుకూలంగా చేసుకుంటానే మీ డ్రీమ్స్ నిజమయ్యే అవకాశం ఉంటుంది. గురుబలం, sani, kethuvu, మిగతా గ్రహాలన్నీ కూడా మన దైనందిన జీవితాన్ని సాఫీగా తీసుకెళ్ళడానికి చిన్న చిన్న ఇబ్బందులు వీటిలన్నీ సెట్ చేయడానికి మాత్రమే వాళ్ళు శాసిస్తారు. ఒక్కసారిగా లైఫ్ టర్న్ అవ్వడం, రాత్రికి రాత్రి లైఫ్లో మారిపోవడం, ఇదంతా కూడా కలియుగంలో జరిగేదంతా కూడా రాహు మాయ వల్లే. అయితే ఈరోజు ఈ వీడియోలో రాబోయే పద్దెనిమిది నెలల పాటు కూడా మీ రాశిపై రాహు ప్రభావం ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న makararasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో rahuvu ఒక రాశి నుంచి ఇంకో రాశికి పద్దెనిమిది నెలలకు ఒకసారి మారుతూ ఉంటాడు. అన్ని గ్రహాలు కూడా ముందుకు మారితే రాహుకేతులు ఇద్దరు కూడా వెనక్కి తిరుగుతూ వెనక రాశులకు మారుతూ ఉంటారు అనమాట. ఇప్పుడు వరకు మీన రాశిలో ఉన్న rahuvu కుంభరాశిలోకి వస్తున్నాడు. అంటే ఇప్పుడు వరకు మీకు తృతీయంలో రాహు సంచారం ఇప్పుడు ద్వితీయంలో జరగబోతుంది. పద్దెనిమిది నెలల పాటు రాహు రెండో స్థానంలోనే ఉంటాడనమాట. అయితే రాహుకేతులు ఇద్దరు ఒకేసారి మారినప్పటికీ కూడా ఈ వీడియోలో కేవలం రాహు యొక్క ఎఫెక్ట్నే తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాహు ఎఫెక్ట్ అనేది ఎవరి మీద ఉంటుంది, ఎవరి మీద ఉండదు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరైతే డే టు డే లైఫ్లో ఒక ఫిక్స్డ్ ఇన్కమ్, పెన్షన్స్ వీటితో బతికేస్తారో వాళ్ళెవ్వరికీ కూడా రాహు ప్రభావం చెడుగా ఉండదు. వాళ్ళ మీద రాహు ఎఫెక్ట్ కూడా పెద్దగా ఉండదు అనమాట. రాహు ఎఫెక్ట్ ఉండేది ఎవరికి అంటే డ్రీమర్స్ అనమాట. అవి మంచి డ్రీమ్స్ కావచ్చు, చెడ్డ డ్రీమ్స్ కావచ్చు. ఇలా జరగాలి, ఇలా అవ్వాలి, నేను ఎదగాలి, వాళ్ళ మీద ఎత్తుకు ఎదగాలి, పొలిటికల్గా మంచి సక్సెస్ కావాలి, నా జీవితాన్ని మార్చుకోవాలి, ఈ కంపెనీ నుంచి ఇంకో మా కంపెనీకి మార్చు మారిపోవాలి. ఇలా ఇప్పటికప్పుడు వాళ్ళ వ్యూహాలని, వాళ్ళ ఆలోచనల్ని మార్చేసుకుంటూ కాలంతో పాటు పరిగెట్టడం, టెక్నాలజీని అందిపుచ్చుకోవడం, టెక్నాలజీని యూజ్ చేసుకోవడం, నిమిషం నిమిషం కూడా కొన్ని కొన్ని మంచి డ్రీమ్స్, చెడ్డ డ్రీమ్స్ పక్కన పెడితే ఆ డ్రీమ్స్తో లైఫ్ని స్ట్రగుల్డ్గా చేసేసుకోవడం, దానికోసం ఫైట్ చేయడం, లేని యొక్క స్టేటస్ని మనం అంటించుకోవడం, స్టేటస్లోకి వెళ్ళడం, ఎప్పటికప్పుడు మనం ప్రపంచానికి మనం తెలియాలన్న కోరిక ఉండడం, చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద స్థాయిలు బట్టి అందరికీ కూడా రాహు ఎఫెక్ట్ అనేది దీన్ని అంతా కూడా గవర్నర్ చేసేది, ఇన్ఫ్లుయెన్స్ చేసేది కూడా రాహు ఎఫెక్టే. ఇలా ఉన్నవాళ్ళు రోజు కూడా పరిస్థితులతో యుద్ధం చేస్తూ, ఫైటింగ్ చేస్తూ ముందుకు వెళ్ళే వాళ్ళందరూ కూడా రాహు గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే కలియుగంలో వీటిలన్నిటిని కూడా ముందుకి వెనక్కి తీసుకెళ్లేది రాహుగ్రహమే. ప్రతి మీరు చూడండి, ప్రతి ఒక్కరిని అడగండి, రాహు ఎఫెక్టే ప్రతి ఒక్కరి మీద ఈ కలియుగంలో ఉంటుంది. ఈ రాబోయే రోజుల్లో కూడా రాహు చాలా చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ అయిపోతున్నాడు. మీరు వీడియో చెప్పినట్టు గురువు గురించి ఎలాగ చెప్తారు, శని గురించి ఎలాగ చెప్తారు, మిగతా గ్రహాల గురించి ఎలా చెప్తారు అనుకోవచ్చు. కాదు కాదు, గురువు వల్ల కంఫర్ట్, శని వల్ల మనశ్శాంతి ఇవి వస్తాయి. కానీ ఈ రా ఈ టెక్నాలజీ, ఈ రాజకీయ వ్యూహాలు, తిమ్మిని బొమ్మని చేయడం, లేనిది ఉన్నట్టుగా చూపించడం, ఇదంతా కూడా రాహు చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశిలో జన్మించిన వాళ్ళు ముఖ్యంగా ఈ సంవత్సరం రాహు ఎఫెక్ట్ అనేది రెండో స్థానంలో ఉండి ఆరు పది అలా ఆరు పది ఎనిమిది స్థానాల మీద ఉండబోతుంది. రెండో స్థానం అనగానే మీ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్, ట్రేడింగ్ ఎలాంటి వాళ్ళు చేసేవాళ్ళు, లేకపోతే రియల్ ఎస్టేటు కొంచెం రిస్క్గా ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్లు చేసే వాళ్ళందరూ కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం, సేవింగ్ మనీని కదపడం, వీటి విషయాల్లో మాత్రం మీకు రాహు ఎఫెక్ట్ పాజిటివ్గా లేదంటే ఖచ్చితంగా కుంభరాశిలో ఉన్న రాహు పాజిటివ్గానే ఉంటాడు, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. కానీ ఏంటంటే ఇన్స్టెంట్ డెసిషన్ తీసుకోకుండా కొంతవరకు జాగ్రత్తగా ముందుకు వెళ్తే మాత్రం మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆరో స్థానాన్ని రాహు చూడడం వలన డే టు డే లైఫ్లో ఎంత మాయ చేస్తే అంత మంచి ఫలితాలు. మాయ అంటే ఒకటి మోసం చేయమని కాదు. ఇప్పుడు అడ్వర్టైజింగ్ చేస్తారు, ఇప్పుడు ఏదో మనం ఒక సిరప్ తీసుకున్నాం, ఇలా తాగగానే ఒక్కసారిగా బలం వచ్చేస్తుందని ఇక రకరకాల అడ్వర్టైజ్మెంట్లు చేస్తారు. నిజంగా అలా జరుగుతుందా? ఓ రెండు నెలల్లో మూడు నెలల్లో వాడితేనే జరుగుతుంది. కానీ అడ్వర్టైజింగ్తో జనాలను అట్రాక్ట్ చేయడం అనమాట. ఇలా చిన్న బిజినెస్, పెద్ద బిజినెస్, చిన్నదో పెద్దదో ఏదైనా సరే మీరు ఎంత మాయ చేస్తే అంత డే టు డే లైఫ్ అనేది హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ హెల్త్ ఇష్యూస్లో కూడా ఆరో స్థానాన్ని చూసినప్పుడు టెస్టులు చేయించేసుకోవడం, పిచ్చి పిచ్చి మందులు వాడేయడం, ఇలాంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా వరకు మీరు కరెక్ట్గా జడ్జ్ చేసుకున్న తర్వాతే ట్రీట్మెంట్కి వెళ్ళాలి. లేకపోతే మాత్రం చాలా డబ్బు అనేది హెల్త్కి అనవసరంగా ఖర్చు అయిపోయే అవకాశం ఉందన్నమాట. ఇక అష్టమ స్థానాన్ని చూడడం వలన, నేను ఎక్కువసేపు తీసుకుని సింపుల్గానే ముగిస్తాను. అష్టమ స్థానం చూడడం వలన సడన్గా పరిస్థితులు మారిపోవడం, దాన్ని వేరే వాళ్ళు అడ్వాంటేజ్గా మార్చుకోవడం, మిమ్మల్ని ఒక రకంగా వాడుకోవడం ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. అది ఎమోషన్స్, లవ్ ఇలాంటి వాటిలో కూడా ఇబ్బంది కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే అటు ఇటు పోకుండా స్ట్రాంగ్గా ఉండగలిగితే అవే ఆటోమేటిక్గా మళ్ళీ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల స్థానం మీద makararasi వారికి రాహు ఎఫెక్ట్ ఉండబోతుంది. ఉద్యోగం పోవడం రావడం, బిజినెస్లో అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ కామన్గానే ఉంటాయి. వీటిలో ఇవి బాగున్నప్పుడు హాహా అని పొంగిపోవడం, పడిపోయినప్పుడు దేవుడా రావడా అనకుండా స్టేబుల్గా ఉండాలి. నేను యాక్షన్ చేసి చెప్తున్నాను కాదు, ఖచ్చితంగా మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా వెళ్ళాలి. ఈ రాహు బాగుండాలి, రాహు పాజిటివ్గా ఉన్నాడు, నిజంగా రాహు పాజిటివ్గా ఉన్నాడు, మాకు ఎందుకు చెడు జరుగుతుంది అంటే ఖచ్చితంగా మీకు కాలంతో పరిగెత్తాలి. ఈ జాబ్ పోతే ఇంకో జాబ్ వస్తుంది, వ్యాపారం కాబట్టి నాకు ఇవన్నీ అలవాటే, ఫైనాన్షియల్గా అప్ అలవాటే, డౌన్ అలవాటే. ఇలా మైండ్ సెట్ని ప్రిపేర్ చేసుకుని ముందుకు వెళ్తే మాత్రం రాహు ప్రభావం మీ మీద చాలా చక్కగా ఉంటుంది. రెమెడీస్ వచ్చేసరికి ఎవరికైతే రాహు మహాదశ జరుగుతుందో, ఎవరికైతే రాహు అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి రాహు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు వరకు మాత్రం ఖచ్చితంగా శనివారం శనివారం రాహు మంత్రాన్ని ఒక రెండు వేల మూడు వందల సార్లు చదవాలి. శనివారం ఒక్కరోజే చదవాలి. ఇంకా ఆదివారం నుంచి మళ్ళీ శుక్రవారం నైట్ వరకు ఇంకే మంత్రాలు అక్కర్లేదు, అది ప్రొటెక్ట్ చేసేస్తుంది రాహు దశ, రాహు అంతర్దశ. మిగతా వాళ్ళందరూ కూడా మేము ఏదైనా అచీవ్ చేయాలి, ఈ గోల్ అచీవ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఏదైనా న్యూగా ఆలోచించాలి, టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు రీఫ్రెష్డ్ కావాలి, రోజు ఒక కొత్త పని చేయాలి, రోజు డిఫరెంట్గా చేయాలి. అది ఏదైనా కావచ్చు. రోజు డిఫరెంట్గా ఏంటంటే కొత్తగా ఆలోచించాలి. మీరు ఏదైతే డ్రీమ్ ఉందో దానికోసం డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్లో ఆలోచించాలి. పిచ్చి పిచ్చి పనులు చేయకుండా ఎప్పుడు కూడా ధైర్యం పోగొట్టుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటే రాహు ప్రభావం అనేది ఇంకా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఖచ్చితంగా ఎవరికైతే నాకు డ్రీమ్స్ ఉన్నాయి, ఇలా బాగా ఎదగాలనుకున్న వాళ్ళు వ్యక్తిగత జాతకంలో రాహు యొక్క పొజిషన్ని, రాహు యొక్క ప్రభావాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటేనే మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రాహుని ట్రిగ్గర్ చేసుకుంటే లైఫ్లోనే అసాధ్యాలు సుసాధ్యాలు అవుతాయి అన్నమాట.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.